Hi guys, welcome back to our channel Nani ka ujji official. So already మీరు thumbnail చూసే ఉంటారు, వీడియో ఏంటిదో మీకు ఆల్మోస్ట్ అర్థమై ఉంటుంది. సో మీరు వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలామంది లైక్స్ చేయట్లేరు, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఎట్లాంటి వీడియోస్ కూడా చేయాలో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను చేస్తా. సో చాలా రోజుల తర్వాత నేను Nani మీద అయితే prank చేయబోతున్నా. ఏం prank అంటే ఆల్మోస్ట్ తెలుసు కదా మీకు. సో gold ring మీద gold ring పోయింది అనేసి నేను Nani మీద అయితే prank చేద్దాం అనుకుంటున్నా. ఎందుకు అంటే నేను మతి మరుపు, ఎందుకు అంటే ప్రతి దాంట్లో అని అనుకోకండి, కొన్ని కొన్ని ఏమైనా ఎన్నైనా పెడితే అవి నేను మర్చిపోతాను అనమాట. సో Nani నాకు చాలాసార్లు చెప్తాడు, ఉజ్జి జాగ్రత్త ఉజ్జి, ఎందుకు అక్కడ ఇక్కడ పెడతావు అనేసి. ఎందుకు అంటే నేను gold ring ఇది బోళ్ళు తోమేటప్పుడు ఇట్లా మనము తోమేది ఉంటుంది కదా, సో ఆ స్క్రబ్ మీద ఉన్నవి క్రాకర్స్ ఇక్కడ పడతాయి అనేసి నేను స్టీల్ది తీస్తా అనమాట. ఒక 2 టైమ్స్ ఏమో Nani చూసిండు, నేను తీసి పక్క పెట్టిన. అండ్ ఒకసారి కూడా నేను మర్చిపోయినా, మర్చిపోతే Nani water తాగడానికి అని కిచెన్లోకి వెళ్తే అక్కడ gold ring అనిపిస్తే తీసుకొచ్చి నా మీద కొట్టి ఎక్కడ పెడితే అక్కడనే మర్చిపోతావు, ఏంది ఉజ్జి నువ్వు ఇంత మతి మరుపు అనేసి తిడతాడు. సో అట్లనే అప్పుడు ఒకసారి జరిగింది కాబట్టి ఈసారి చెప్తే నమ్ముతాడు అనేసి నేను బాగా గుర్తు తెచ్చుకొని Nani మీద అయితే prank చేద్దాం అనేసి అయితే ఫిక్స్ అయినా అనమాట. సో అదైతే నేను Nani మీద చేస్తున్నా, Nani కూడా నమ్ముతాడు. అదేంటిది అంటే gold ring పోయింది నువ్వే తీసినావు కావచ్చు, ఎందుకంటే అప్పుడు Nani తీసుకొచ్చి నాకు ఇచ్చింది కాబట్టి Nani తీయలే, నా దగ్గరనే పెట్టిండు, ఇది తీసి నేను దాచి పెడతా. సో Nani reaction ఎట్లుంటుంది ఏంటిదా అనేసి అయితే మీరైతే అస్సలు వీడియో అయితే స్కిప్ చేయకండి. అండ్ గోల్డ్ అంటే కొంచెం భయం ఉంటుంది కదా ఎవరికైనా, అంతే కదా. సో నాకు కూడా చాలా భయం gold ring, ఎన్నైనా పెట్టాలన్నా పెట్టుకోవాలన్నా ఎట్లా ఎన్నైనా పోతుందేమో అనేసి నాకు భయం అవుతుంది. ఎందుకంటే నేను ఎక్కువ రింగ్స్ ఊరికే తీస్తూ ఉంటా పెడతా ఉంటా, అదొక అలవాటు ఉంటుంది. మీకు కూడా ఎవరికైనా ఉందా కామెంట్ చేయండి. సో నాకైతే అట్లా భయం అనిపిస్తుంది అనమాట. అందుకు Nani కూడా అసలుకే నువ్వు భయపడతావు ఉజ్జి, గోల్డ్ పెట్టుకొని ఎడబడితే ఆడబెడతావు నాకు తెలుసు నీ గురించి అనేసి చాలాసార్లు అంటాడు. అండ్ prank కూడా చేస్తే బాగుంటుందేమో అనేసి నాకు కొంచెం అనిపించింది, అందుకోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మీరు మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, వీడియో అయితే మంచిగా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కూడా 2 పార్ట్స్ వస్తుంది కావచ్చు నాకు తెలిసి, ఒకటి పార్ట్ 1 పార్ట్ 2 వస్తుంది.
Part 1లో మొత్తం రాకపోయినా నెక్స్ట్ పార్ట్ 2లో అయితే ఖచ్చితంగా నేనైతే అంత పెడతా, అస్సలు స్కిప్ చేయకండి. మస్తు ఉబ్బరిస్తుంది, ఫ్యాన్ ఆఫ్ చేసిన సౌండ్ వినిపిస్తుందో వినిపించదో అనేసి. అండ్ మీరు వీడియో ఇంత ఇంట్రడక్షన్ ఇస్తున్నారు అక్క Nani లేడా అనేసి మీకు డౌట్ రావచ్చు. Nani లేడు, బయటికి వెళ్ళిండు బస్ స్టాప్కి, ఎవరో కాల్ చేస్తే. సో ఈ గ్యాప్లో చేయొచ్చు అనేసి అయితే నేనైతే ఫస్ట్ Nani వచ్చినాక వీడియో కన్నా నేను నానికి కాల్ చేసి చెప్తే ఎట్లా రియాక్ట్ అవుతాడు అనేసి అయితే నేను నానికి కాల్ చేద్దామని అనుకుంటున్నా. కాల్ చేసి ఏమంటాడు, తిడతాడా, ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వస్తాడా, ఎట్లా రియాక్ట్ అవుతాడో అది మనకు కూడా కొంచెం <laughs> తెలుసుకుందాం అని అయితే నాకు కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంది. సో Nani మీద అయితే prank చేస్తున్నా, ఎట్లుంటుందో చూద్దాం, ఓకేనా? అండ్ మీరు మాత్రం వీడియోకి అయితే అస్సలు లైక్ ఇవ్వకుండా మాత్రం ఉండకండి ప్లీజ్. ఒక్క చిన్న లైక్ ఇస్తే ఆ వీడియో కొంచెం ఎంతో కొంత రీచ్ అవుతుంది. వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వండి. అండ్ కొంచెం చెప్పండి ఎట్లాంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను చేస్తాను. అండ్ కామెడీ వీడియోస్ కూడా చాలా తక్కువ అయినాయి. అండ్ లాంగ్ వీడియోస్ ఎక్కువ చేయాలనేసి అనుకుంటున్నాం, ఎందుకు అంటే దానివల్లనే కొంచెం బెనిఫిట్ ఉంటుంది అనేసి. సో ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది కదా, అండ్ మీకు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్ చేపిస్తే కూడా మంచిగా అనిపిస్తుంది అనేసి లాంగ్ వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే 7:45 అవుతుంది. బయటికి వెళ్ళిండు, నానికి కాల్ చేస్తా, ఎత్తుతాడో ఎత్తాడో. అండ్ మా విలేజ్లో కూడా కొన్ని దేవుడి పూజలు జరుగుతున్నాయి. సో వాళ్ళ ఫ్రెండ్స్ పిలిచినట్టున్నారు I think. నానికి కాల్ చేస్తా, స్పీకర్ ఆన్ చేస్తా, నెంబర్ చూపియను Nani.
హలో.
హలో,
చెప్పింది.
ఏం చేస్తాను Nani?
బయట ఉన్నా చెప్పు.
ఒకటి చెప్తా, ఏమనంటే
ఏమన్నా అంటే ఏంటి, ఏం చెప్తావు?
ఒకటి పెద్దదైంది Nani, నాకు భయం అవుతుంది చాలా.
పెద్దదైందా? ఏమైంది, గొడవ అయిందా?
గొడవ ఏముంది, నాతో ఎవరు గొడవ పెట్టుకుంటారు
మరి?
Nani? gold ring కనిపించట్లే Nani.
Gold ring ఏడ పెట్టినావు?
ఏమో అదే గుర్తుకొస్తలేదు నాకు, అసలు మత్తి మార్పు ఏడ పెడుతానేమో అస్సలు గుర్తుండదు. నువ్వు కూడా మొన్న ఒకసారి నాకు తెచ్చిచ్చినావు. ఇప్పుడు గోల్డ్ రింగ్ నేను ఇందాకైతే ఈవినింగ్ అయితే బోలు తోముతా అంటే తీసి అయితే పక్కకు పెట్టిన, అది
మరి అక్కడనే ఉంటుంది, అక్కడ చూడు.
చూసినా కనిపిస్తలేదు. నువ్వు ఇట్లా తీసినావా మరి? నిజంగా చెప్పు Nani, నాకు భయం అవుతుంది ఘోరంగా.
నువ్వు అసలు బోల్డ్ తోలేటప్పుడు నేను ఉన్నా అని అసలు నన్ను అడుగుతాను నువ్వు ఫోన్ చేసి.
ఏమో తీసినవేమో Nani, నాకు భయం అవుతుంది.
నేను తీస్తానే, నువ్వు మంచిగున్నావు.
ఎట్లా Nani రింగు పోయింది?
తూర్పు తిరిగి దండం పెట్టు.
నాకు భయం అవుతుంది Nani, ప్లీజ్ Nani చెప్పు, తీస్తే చెప్పు.
ఏ ఆనే దొలాడు ఉంటుంది.
ఘోరంగా టెన్షన్ అవుతుంది. నువ్వు ఎక్కడికి పోయినావు?
బయటకు వచ్చినా వస్తున్నా ఉండు కానీ ఆడనే ఉంటుంది దొలాడు ఒకసారి.
చూసినా కనిపిస్తలేదు నాకు.
కనిపిస్తలేదు?
కనిపిస్తలేదు.
ఆ సింక్లో ఇట్లా చూడు.
షింక్లో కూడా, షింక్ అంటే దాంట్లో హోల్స్ ఉంటాయి కాబట్టి ఇంత పెద్ద రింగ్ దాంట్లో ఎట్లా పడుతుంది అని.
సింక్లో పడ్డదంటే నువ్వు అడిగిన అవి ఉన్నాయి కదా, అలా చూడు ఒకసారి ట్రబ్లో.
బోళ్ళ టబ్లోనా? నాకు భయం అవుతుంది Nani నిజంగా. నేను ఎందుకు పెట్టుకున్నానేమో, తీసి దాచిపెట్టినా అయిపోగాని.
సరే. అందుకే నీకు చాలాసార్లు చెప్పిన, అందులో తినేటప్పుడు gold ring పెట్టుకోకు, తీసి ఇంట్లో పెట్టు, ఎటైనా పోయేటప్పుడు పెట్టుకోని చాలాసార్లు చెప్పిన. అయినా కూడా గిట్నే ఉంటుంది, ఏం చేయలేదు నేను కూడా.
ఎట్లా Nani పోతే? ఇంట్లోనే ఉంటుంది కానీ ఎవరు ఇంట్లోకి రారు.
పోతే ఎట్లా అంటే ఎవరేం చేస్తారు పోయి.
కానీ నాకు భయం అవుతుంది. గోల్డ్ రింగ్ ఏమో కనిపిస్తలే. నేను తీయొద్దు దాచిపెడదామనేసి అనుకున్నా, పిచ్చిదాన్ని మర్చిపోయి మళ్ళీ నేను అన్ని బోళ్ళు తోముతా అంటే లాస్ట్ వరకు కూడా పెట్టుకోవాలి పెట్టుకోవాలి మర్చిపోవద్దు, పోయేటప్పుడు పెట్టుకొనే పోవాలి అనేసి అనుకుంటా మర్చిపోయి మళ్ళీ అట్లానే అయింది Nani.
ఉమ్. ఇంతకు ముందు కూడా అట్నే మర్చిపోతే ఒకసారి తెచ్చిచ్చిన. ఇంకా నీకు అసలు గోల్డ్ పెట్టడం వేస్ట్ ఫస్ట్.
భయం అవుతుంది ఆ గోల్డ్ రింగ్
ఎందుకు ఇంకా గోల్డ్ పెట్టుకున్నాడు ఎందుకు, ఎన్నో తీసి పెట్టుడు ఎందుకు, ఇవన్నీ ఎందుకు చెప్పు. పక్కా పెట్టుకో, నీకు చేత కదా. నువ్వు తీసి నువ్వు ఎన్నో పెట్టి నాకు ఫోన్ చేసి ఏడుంది నువ్వు తీసినావు అని నన్ను అడుగుతాను. నేను ఇంట్లోనే లేను అసలు.
ఏమో Nani, నాకు మస్తు ఘోరంగా భయం అవుతుంది.
సరే వస్తాను వస్తాను, అలా చూద్దాం, ఆ గిన్నెలలో ఇట్లా చూద్దాం కానీ వస్తాను.
ఎట్లానో ఏమో. నువ్వు జల్దీ రా, నాకు టెన్షన్ అవుతుంది.
నిజంగా చెప్తానా లేకపోతే బయటికి పోయినా రావాలా తొందర అని చెప్తానా?
అరే నిజం Nani,
చాలు, నువ్వు జోకులు ఆడకు నాతో ఇంకా. ఓకే.
నిజం Nani, నీకు జోక్గా చెప్తాను. గోల్డ్ రింగ్ గురించి నేను ఎప్పుడైనా చెప్పినా అసలు?
సర్లే ఉండు, ఓ 2 నిమిషాలు వస్తాను కానీ తింటున్నాను ఒకరు.
జల్దీ రా Nani, నాకు మస్తు భయం అవుతుంది.
సరే ఉండు.
చెప్పిన నానికైతే వస్తాడంట, కొంచెం లేట్గానే వస్తాడని చాలా ఉబ్బరిస్తుంది. వచ్చినాక Nani ఎట్లా రియాక్ట్ అవుతాడో. నేనైతే ఫోన్ అయితే సెట్ చేసి పెడతా, ఇక్కడ ఫోన్ సెట్ చేసి పెట్టేస్తా. ఎందుకు అంటే మళ్ళీ Nani వచ్చినాక మనకి సెట్ చేయనికి సెట్ అవ్వదు. ఎందుకు అంటే ఇంక ఇది జరిగిందని చెప్పగానే ఇంక మా Nani ఫాస్ట్ ఫాస్ట్ ఊరికొస్తాడనమాట. తనకు కూడా చాలా టెన్షన్, ఎంతైనా ఎవరికైనా గోల్డ్ అంటే చాలా భయం ఉంటుంది. ఏది పోయినా ఏమో కానీ గోల్డ్ పోతే మాత్రం మస్తు భయం ఉంటుంది. అందుకే నేను ఎక్కువ గోల్డ్ పెట్టుకోలేను. నేను తీసి దాచి పెడదాం అనుకున్నా, మర్చిపోయినా. మా డాడీ గిఫ్ట్ ఇచ్చిండు అనమాట. సో బాగుంది కదా రింగ్, నా సెలెక్షనే. prank అని ఇందాక అయ్యి అనేసి అని అనుకోకండి, అట్లా Nani వచ్చేవారికి. సో ఇది ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది. నాకు ఇట్లాంటి మోడల్లోనే నేను తీసుకుందాం అనుకున్నా, అయితే మోడల్ దొరికింది. యాక్చువల్గా నేను స్టోన్స్ మొత్తం స్టోన్స్ ఉన్నది సెలెక్ట్ చేసుకున్నా. స్టోన్స్ మొత్తం అయితే అది తరిగిపోతుంది అనేసి మొత్తం అయితే గోల్డ్ ఉంది. అండ్ ఒక్కడు ఇవి స్టోన్స్ ఉన్నాయి అన్నమాట. బాగుందా? ఎలా ఉందో కామెంట్ చేయండి. సో వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. మా Nani నాకు తెలిసి గట్టిగా ఒర్రుతాడేమో నా మీద, తెలుసు Nani గురించి. సో అస్సలు మిస్ అయితే చేయకండి. అండ్ గోల్డ్ రింగ్స్ కూడా చాలా జాగ్రత్తగా, ఎందుకు అంటే నాకు ఇది పెట్టుకుంటే ఇదే భయం అవుతుంది. బోళ్ళు తోముతా అంటే పీసింగ్ దీనికి తట్టి లేస్తుందేమో. అండ్ అంత నాకు కంఫర్ట్గా అనిపించదు. నార్మల్గా మనం రెగ్యులర్గా పెట్టుకునే రింగ్స్ వాటికి నాకు ఏమంత భయం అనిపించదు. ఇది గోల్డ్, దీని మీద రోజు పెట్టుకుంటా పెట్టుకుంటా అంటే కూడా కొంచెం అరుగుతుంది కదా. సో నేను రోజు తీసి లోపల పెడదాం అనుకుంటానా, అంతే బద్ధకం అనమాట. ఏ తర్వాత పెడదాంలే తర్వాత పెడదాంలే అనేసి అట్లా ఉంటారు చాలామంది. నేను తీద్దాం అనుకుంటాను అట్నే ఉంటాను, కానీ వీడియో అయిపోయినాక నిజంగా తీసి దాచిపెట్టాలి. ఎందుకంటే నేను డైలీ బోల్ తోముతా అంటే prank అనే కాదు, డైలీ బోల్ తోముతా అంటే ఖచ్చితంగా నేను ఈ రింగ్ తీసి పక్కకు పెట్టి బోల్ తోముతా. అండ్ 2-3 టైమ్స్ కూడా నేను మర్చిపోయినా. ఎట్లా అంటే నేను బోళ్ళు తోమే అంతసేపు ఆ రింగ్ని చూసుకుంటా తోముతా ఉంటా, తోముతా ఉంటా. ఎందుకంటే మర్చిపోతా అనమాట. బోళ్ళు తోమినాక ఫస్ట్ ఫస్ట్ బోల్ తీసి పక్కకు పెట్టేసి మన పని నెక్స్ట్ పని చేసుకుంటాం, అట్లనే చేస్తా. ఈవెన్ లాస్ట్ గిన్నె తోమి కడిగినాక కూడా పెట్టుకొని పోవాలనుకుంటా మర్చిపోతా. అట్లా ఒక 3-4 టైమ్స్ అయింది, అందుకే చెప్తున్నా అనమాట. అంతే కదా, చాలామంది అట్లా పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అండ్ సో Nani వచ్చినాకైతే నేనైతే వీడియో అయితే స్టార్ట్ చేస్తా. వీడియోని మాత్రం అస్సలు స్కిప్ అయితే చేయకండి, అండ్ చాలా ఫన్ ఉంటుంది. అండ్ Nani కూడా వచ్చినాక నన్ను ఏమంటాడు కూడా నాకు కూడా తెలియదు. సో Nani వచ్చినాక కంటిన్యూ చేస్తా. అండ్ ఫోన్ కూడా నేను ఇక్కడ బెడ్ దగ్గర అయితే పెడతా, పిల్లో పెట్టి తనకు కనిపించకుండా. ఇక్కడనే కూర్చుంటే తను కూడా వచ్చి ఆల్మోస్ట్ నా పక్కనే కూర్చొని వస్తాడనమాట. ఏమో అక్కడైతే నేనైతే సెట్ చేసి అయితే మొబైల్ అయితే పెట్టేస్తా. తనైతే బయటికి వెళ్ళిండు, వస్తా అని చెప్పింది కదా. ఒకవేళ రాకపోతే నేను మళ్ళీ ఒకసారి కాల్ అయితే చేస్తా. 7:53 అవుతుంది.
మీరు మాత్రం అసలు వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఓకేనా? Nani వచ్చినాక మళ్ళీ స్టార్ట్ చేస్తా. సో ఫ్రెండ్స్, కెమెరా అయితే అక్కడైతే సెట్ చేసి అయితే పెట్టేసిన అనమాట. మా Nani వచ్చినాక చూడాలి రియాక్షన్. అసలు నేను ఇదంతా చేసినా కానీ గోల్డ్ రింగ్ మాత్రం తీయలేను, పిచ్చిదాన్ని ఇదే అనమాట. రివెంజ్ prank నా మీద అవుతుంది, అట్లుంటుంది నా తెలివి. రింగ్ మాత్రం తీసి దాచిపెట్టలేను, ఇట్లా కూడా చేస్తా నేను, అందుకే మతి మరుపు. రింగ్ దాచిపెట్టకుండా కెమెరా ఆన్ చేసి కూర్చున్నా అంటే నాకన్నా తెలివి కళ్ళల్లో ఎవరు ఉండరు అనమాట. సో ఇక్కడైతే నేను దాచిపెడుతున్నా, ఇక్కడనే సోఫా కవర్ కింద. అది కూడా గుర్తుంటుంది, ఎందుకంటే వీడియో ఉంటుంది కదా ఇక్కడ పెట్టిందని, అట్లా కూడా మర్చిపోతా నేను. సో వీడియో అయితే ఆన్ చేసిన ఇంకా వస్తలేడు మా Nani, మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తావు. కట్ చేస్తాండు, వస్తాడు కావచ్చు నాకు తెలిసి, వస్తానట్టున్నాడు. ఇట్లనే ఆన్ చేసి ఉంటా. ఒకవేళ వీడియో లెంత్ అయితే నేను కొంచెం స్పీడ్ అయినా చేస్తా, లేకపోతే కొంచెం కట్ చేస్తా. నేనైతే కెమెరా అయితే సెట్ చేసి అయితే పెట్టేసిన అనమాట. సో Nani వచ్చినాక ఎట్లా రియాక్ట్ అవుతారో వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి, మంచిగా చూడండి. ఇంకా వస్తలేదు. అంతే, మా నాన్న బయటికి పోతే ఫోన్లు చేసి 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 మేము చావాలన్నమాట. అట్లా ఎత్తాడు. అట్లనే ఉంటారు బాయ్స్ అంటేనే అంత. వచ్చిండు Nani, వచ్చిండు, బైక్ సౌండ్ వినిపిస్తుంది. ఫోన్ కూడా
ఏంది చెప్పు.
Nani gold ring అనిపించట్లే Nani,
ఆ?
gold ring అనిపించట్లేదు.
ఇంట్లో ఎక్కడ లేని పెంటలు అన్నీ నాకే తెచ్చి పెడతావే నువ్వు, రోజుకో పెంట.
నేను బోళ్ళు తోమేటప్పుడు నేను బోళ్ళు తోమేటప్పుడు తీసిన, నేను రోజు బోళ్ళు తోమేటప్పుడు తీస్తా కదా Nani, తీసి అక్కడనే పెట్టిన విండో దగ్గర. నేను బోళ్ళు తోమినాక మళ్ళీ పెట్టుకుందాం అనుకున్నా, మర్చిపోయినా. నువ్వు ఇట్లా తీసినావా చెప్పు మళ్ళీ.
కాకొచ్చి ఎత్తుకోగాని అడుగు పో. తీసి పక్క పెట్టే, దాసుకోకే దాసుకోకే అని చాలాసార్లు చెప్పిన. చెయ్యికి దాసుకో, చెయ్యికి పెట్టుకోకు, చెయ్యికి పెట్టుకోకు, ఊకే ఎటన్నా పోయినప్పుడు పెట్టుకో అని చెప్పిన.
నేను రోజు తీసి నేను పెడదాం అనుకుంటాను, లోపల అస్సలు నాకైతే వీలే కాదు.
అలా చూడు పో ఆ గిన్నెలల్లో.
చూసినా లేదు.
మరి ఏం చేద్దాం?
ఎట్లా Nani?
అత్తమ్మోళ్ళని అడిగినావా?
అడిగిన అత్తమ్మ అంటుంది, ఏమో ఉజ్జి నాకు తెలియదు, నువ్వే పెట్టుకుంటావుగా నీ గోల్డ్ రింగ్ నేను ఎందుకు తీస్తా, నాకు కూడా కనబడలే ఉజ్జి అనేసి అంటాను అత్తమ్మ. ఎట్లా Nani?
నన్ను అడిగితే నేనేం చేస్తానే? నువ్వు తీసి నువ్వు ఎక్కడో పెట్టుకొని.
ఆ గ్యాస్ కింద కూడా చూసిన, అటు ఇటు ఏమైనా తుడుస్తా అంటే ఇట్లా కింద పడ్డదేమో అనేసి.
నీతో ఉన్న తలకాయ నొప్పి ఇది.
నాకు పిచ్చి లేస్తాను, మస్తు టెన్షన్ అవుతాను.
ఒక్కటి ఒక్క పని ఉండదు అనేది.
ఒకసారి చూడిపో నువ్వు మరి, నాకు భయం భయంగా అట్లనేమో చూసినేమో. ఒకసారి చూడిపో, అక్కడనే పెట్టినా నేను సింక్ పక్కనే.
ఇంకేడ చూడనే, నువ్వు మంచిగా ఉన్నావు, నాకన్నీ డబల్ డబల్ పనులు పెడతావు. దా నువ్వు కూడా చూద్దు.
పోనా, నాకు పిచ్చి లేస్తుంది.
దా చూపెడదు.
చూడిపో, నాకు పిచ్చి లేస్తాను అనుకో నాకైతే.
ఇల్లు ఏమన్నా?
ఇల్లు ఊడ్చిన.
ఈ మూలలు కూడా ఒప్పినా ఒకసారి.
చూసిన, అంతా చూసినా Nani, అయినా పైన ఎందుకు ఊడుస్తా?
ఆ గిన్నెలు మూడే గిన్నెలు ఉన్నాయి.
కనపడదు.
ఆ మూడు నాలుగు గిన్నెలకే అది అవుపడినా అవుపడతలేదు.
ఎట్లా మరి?
సిగ్గు కింద ఇట్లా చూసినావా?
సింక్ కింద చూడలే.
తింటావా అన్నం కడుపు నిండా?
అట్లనే చెప్పాలి.
మంచి గుర్తు తెచ్చుకో, ఆడ కూడా లేదు.
గుర్తు తెచ్చుకుని అక్కడనే పెట్టినా కనిపించట్లే. నువ్వు ఇట్లా తీసి మధ్య జోక్ చేస్తాను చెప్పు.
నేను నీకు ఎట్లా అవపడుతుంది నేను జోక్ చేద్దానికి? నువ్వు ఆడ పెడితేనే నేనే తెచ్చిస్తా. ఇంకా నేను జోక్ చేస్తాను, ఇంకా నీ బాగానే ఉంటాయి చాలా.
ఎట్లా Nani?
ఎట్లా ఉన్నది?
భయం అవుతుంది.
అత్తమ్మలు అడిగినావా?
అడిగినా.
అది నార్మల్ రింగ్ కూడా కాదు, మళ్ళీ gold ring.
Gold ring కాబట్టి ఇప్పుడు దోలాడినా, నార్మల్ రింగ్ అయితే నేను ఎందుకు దోలాడతా?
ఎట్లా?
ఎట్లేమున్నది?
అందుకే నాకు రింగ్స్ పెట్టుకోవడం.
అదే దొరుకుతుందిలే రేపు ఎల్లుండ.
రేపు ఎల్లుండా ఏంది Nani?
రాని.
ఇక 2 రోజులు అది నేను అన్నం కూడా తినను, నాకైతే ఫుల్ టెన్షన్ అవుతుంది.
ఈ స్విచ్ ఒకటి. ఆ?
టెన్షన్ టెన్షన్ అవుతుంది. gold ring అంటే ఏమన్నా మామూలా?
తినకు మరి గుర్తుకొస్తుంది, తినకపోయినా గుర్తుకొస్తుంది, తింటే గుర్తు రాదు, తినకపోతేనే గుర్తుకొస్తుంది. ఉమ్.